ఒక కొత్త అన్న పరిచయం అయ్యాడని చెప్పుకోవచ్చు. రామకృష్ణ అన్న రాజన్న లాగానే ఇలా అడక్క తింటాడు. ఏమంటే ఈ అన్న మంచోడు అని చెప్పుకోవచ్చు. చాలా మంచిగా మాట్లాడతాడు. ఒక్కొక్కసారి ఆడ గర్ల్స్ హై స్కూల్ అని ఉంటే హాస్టల్ అని చెప్తాడు, హాస్పిటల్ అని చెప్తాడు. మొత్తానికైతే ఇప్పుడు మాట్లాడదాం అన్న ఏం మాట్లాడతాడు, అన్న జీవిత చరిత్ర అన్న నోటి నుంచి వినబోతున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అన్న వచ్చేసి మనకు పరిచయం అయ్యాడు అనుకోకుండా. ఇప్పుడైతే అన్న అతని గురించి చెప్తాడు. అన్న పూర్తిగా నీ గురించి చెప్పనా?
నా పేరు తెనాలి రామకృష్ణ. నాకు పింఛన్ వస్తలేదు సార్. డాక్టర్ హేమలత సంతకం పెడతలేదు. ఎర్రగడ్డ హాస్పిటల్ తొలకపోయిన కార్లా 2 రోజులు గోళీలు మింగినా గోళీలు ఏం మంచిగా లేవు, స్మెల్ వస్తుంది. డాక్టర్ హేమలత మేడం సంతకం పెడతలేదు. మీరన్నా జాలి దయతోన సంతకం పెట్టియండి అయ్యా, నాకు పింఛన్ లైఫ్ లాంగ్ రావాలా. శివబాల హాస్పిటల్ వాళ్ళదే. మొగని పేరు హర్షవర్ధన్ గౌడు, ఆమె పేరు జాలి దయ లేదు. డాక్టర్ హేమలతకు సంతకం పెడతలేదు. రోజు 18 బాటిల్ రోజు మోసుకొని తిరుగుతా, పాదయాత్ర చేస్తా.
ఎందుకన్నా
ఎందుకంటే ఎవరైనా అన్నం పెడతారు, టిఫిన్ పెడతారని మోసుకొని తిరుగుతాయా. మైండ్ పాగలైంది. ఎండకు వండుకుంటా, చారింగ్ ఎక్కనిక్క ఏడంటే ఆడ ఉంటాను సార్.
క్వశ్చన్ అడుగుతా. అన్నా నువ్వు బాగానే మాట్లాడుతున్నావు, నీకు మెంటల్ లేదు, పని చేసుకొని బతకొచ్చు కదా అని అంటారు. అంటారా లేదా చెప్పు.
అంటారు కానీ ఇంకా మతి సీమితం సరిగా లేదని నా మైండ్ పాగలైందయ్యా. ఎండకు వండుకుంటా ఎక్కువ, ఏడంటే ఆడ తిరుగులాడతా. రోజు 10 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తాను.
ఈ వీడియో చూసి ఎవరైనా పని ఇస్తే పోతావా?
పనిస్తే ఇంకా లైఫ్ లాంగ్ పింఛన్ చేపియాలి. ఎవరైనా అన్నం పెడతారు, ఇంకా ఏదో శాతనైనా కాడ చేసుకుంటా, ఎండకు వండుకుంటానయ్యా.
పని ఇస్తే పోతావా? నీకు మెంటల్ లేదు కదా అన్న, మంచిగానే మాట్లాడుతున్నావు.
ఏమో ఉంది అని అనుకుంటున్నా. ప్రభుత్వం కూడా ఆదుకోవాలయ్యా, పింఛన్ చేపియాలి.
నీకు ఏదో విధంగా పని అనేది కల్పియాలన్న ఎవరో ఒకరు, అప్పుడైతే మంచిగా ఉంటుంది.
మైండ్ అప్సెట్ అయింది. మా అన్న కొట్టినాడయ్యా, అందుకే 2 కుట్లు వేయించినారు. మన అనిల్ అన్న 16వ వార్డు కౌన్సిలర్ కావాలా నేను కోరుకుంటున్నా. ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కూడా అర్థం చేసుకోవాలా. గొంగాల రంజిత్ కుమార్ కూడా ఎమ్మెల్యే అయితే లేడు, అంత రెడ్డి వాళ్ళే బతుకుతున్నారు. సరితమ్మ తిరుపతి కూడా ఎమ్మెల్యే రావాలా, వాళ్ళు కూడా బతకాల కదా. కొత్త వాళ్ళు ఎప్పుడు రెడ్డి వాళ్ళే బతకాలనా?
అన్న ఎందుకు నిలబడతారు అన్న వాళ్ళు? ప్రజలకు మంచి చేయడానికి నిలబడతారు, కరప్షన్ చేయడానికి నిలబడతారు?
మంచిగానే నిలబడతారు. కొత్త వాళ్ళు కూడా ఆప్షన్ ఇవ్వాలి కదా. గొంగాల రంజిత్ కుమార్ కూడా మంచివాడే, ఆయన కూడా ఒక్కోసారి ఛాన్స్ ఇవ్వాలా. మళ్ళీ సరితమ్మ తిరుపతి కూడా ఎమ్మెల్యే రావాలని నా ఆశ. ఇద్దరు ఇట్లా ఎవరన్నా ఒకరు ఉండాలా.
అరుణమ్మ,
అరుణమ్మ వాళ్ళంతా ఒకటే తల్లి పిల్లలు కదయ్యా, రెడ్డిస్ వాళ్ళు.
నువ్వు ఇంత మంచిగా మాట్లాడుతావు అన్న, ఎప్పుడన్నా మైక్ తీసుకొని మాట్లాడినా?
అది ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం అన్న అనిల్ అన్నతోన మాట్లా. ఆయన షాపు వీరంజనయ్య అనిల్ కుమార్ గర్ల్స్ స్కూల్ ముందర 19 48లో పెట్టినారు.
చూడండి, అన్న ఇలా మాట్లాడతాడని అస్సలు అనుకోలేదు. ఎప్పుడు మైక్ పట్టుకొని మాట్లాడలేదంట, ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు. నేను స్టేజ్ పైకి ఎక్కి మాట్లాడడానికి అప్పుడప్పుడు మాట్లాడడానికి తడబడతాను. అన్న ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు అంటే అంత మంచిగా మాట్లాడుతున్నాడు. అన్న చెప్పులు ఎందుకు వేసుకోవాలన్నా?
చెప్పులు వేసుకునే అలవాట్లేదు, ఉత్తకాలుతుంది. ఇలా ఏమన్నా ముండ్లు రాళ్ళు కుచ్చుకుంటే అన్న టిఫిన్ ఇస్తున్నాడు. మన అన్న బద్రి అని గంజిపేట అన్న సాయం చేస్తున్నాడు అన్న నాకు ఇల్లు కూడా ఇచ్చినాడు.
అన్న ఏమన్నా తెలుసా అన్న?
తెలుసు. అప్పుడు హోటల్లో చేస్తుండే.
ఏడా?
ఈయన మన మంజునాథ్లో చేస్తుండే. ఇప్పుడు ఎట్లా అయిపోయినాడో అయినాడు.
గట్టిగా మాట్లాడనా?
ఇంక ఎట్లా అయిపోయినాడో అయినాడు. ఇంకా పిల్లాడు అప్పుడు బాగానే ఉండే, బాగా చేస్తుండే.
అవునా? ఏమైందన్నా? ఎవరైనా తిట్టినారా, ఏమన్నా అన్నారా?
ఏమో తెలియదు చూడ, నాకు కొంచెం చూస్తుంటే అంతే.
కొట్టి మైండ్ అస్సలు
నేను హోటల్లో పని చేసుకుంటుండే, బాగుండే అప్పుడు. ఎందుకు ఇట్లా అయిపోయినాడో తెలియదు అంతే.
రామన్న వాళ్ళన్న ఆటో నడుపుతాడు బద్రి అని వంట మాస్టర్.
వస్తాను.
అన్న ఈ వీడియో చూడాలనుకుంటే 1 గంటలకు వస్తుంది మధ్యాహ్నం.
సరే యూట్యూబ్ కూడా
ఎందుకంటే
ఈరోజు
పెట్టాను, యూట్యూబ్.
అంటే
యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
ఏదైనా చేసి ఏదైనా ఆధారం
సరే రాజకీయం కూడా అర్థం చేసుకోవాలా, డాక్టర్ ఏమన్నా
అన్న ఏదో విధంగా పని కలిపియాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. మరి
పింఛను లైఫ్ లాంగ్ చేయాలి అన్న,
పింఛనానికి రాదన్నా, ఈయనకు మెంటల్ ఉంది అన్న, నువ్వు చెప్పనా?
డాక్టర్ ఏమన్నా సంతకం పెట్టాలి.
ఉందా?
లేదు లేదు, బాగానే ఉంటాడు. ఇంకా కొంచెం ఒక్కోసారి.
అట్లా
నువ్వు పని చేసుకొని బతకనా. నేను కౌన్సిలర్ గెలిస్తే ఏదైనా పని ఇవ్వడానికి వస్తే ఇస్తాను, లేకుంటే ఈ వీడియో ద్వారా ఎవరైనా చూస్తే పనికి ఎల్లు.
సరే అదే మా అన్న చెప్పినాడు, నాకు పింఛను కూడా రావాలని నేను కోరుకుంటున్నా. డబుల్ బెడ్రూమ్ వాళ్ళ 5 లక్షలు ఇవ్వాలా ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కూడా అర్థం చేసుకుంటున్నా. మన 16వ వార్డు అనిల్ అన్న కౌన్సిలర్ కావాలి, అన్న గెలవాలన్న, తిరుపతి అయ్యా కూడా గెలవాలి, గొంగళ అరంజిత్ కూడా ఎమ్మెల్యే రావాలి, కొత్త వాళ్ళు కూడా రావాలి. ఎప్పుడు రెడ్డిలో బతకాలన్నా 50 ఏళ్ళ సత్యారెడ్డి, సమరసింహారెడ్డి వాళ్ళు కూడా బతుకుతున్నారు.
ఓకేనా?
మరి
ఇక్కడ చాలా చక్కగా మాట్లాడావు.
నా ప్రయోగాలు ఏళ్ళు కూడా తిప్పుతాను ఇట్లా, మళ్ళీ కడుపు కూడా వస్తుంది అయ్యా.
తిప్పనా? వద్దు వద్దు అన్న, కడుపు.
ఏం కాదు, కడుపు కూడా వస్తుంది,
ఎక్కడ నేర్చుకున్నావు అన్నా?
చిన్నప్పటి నుంచి వస్తుంది నాకు. కడుపు కూడా వస్తుంది, ఇట్లా ఏళ్ళు కూడా తిప్పుతానయ్యా.
చాలే చాలే అన్న,
సరే మళ్ళీ కండ కూడా వస్తుంది అయ్యా. కింద యోగా చేసినప్పుడు జిమ్ చేస్తుంటే ఇప్పుడు మైండ్ అప్సెట్ అయ్యి ఇట్లా అయినాను.
నీకు అప్సెట్ కావద్దన్నా. ఎప్పుడైనా అప్సెట్ అయితే ఇటుకు ఇట్లా వచ్చి మాట్లాడిపో.
అనిల్ అన్న కూడా 10 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇస్తాడు ఇప్పుడు. చాయ్ కూడా తాపుతాడు అనిల్ అన్న,
నేను 10 రూపాయలు ఇస్తానులే కానీ ఓకే చాయ్ తాపుతా
చిల్లర లేదా చాయ్ తాపుతాడు. చాలా మంది పేదవాళ్ళని ఆదుకుంటాడన్న. గెలిచేసుకుని ముందర అనిల్ అన్న రెడ్డి అని చాలా మంచోడు అయ్యా. ఆయన కూడా సపోర్ట్ చేయండి, ఓట్లు వేయండి అన్న. మెజారిటీ ఉన్న 16వ వార్డు కౌన్సిలర్ గెలవాలి అన్న. ఇది వచ్చేసి వెంకటేశ్వర లాడ్జ్ కింద పాపం అన్న కిరాయి కట్టుకుంటా బీటెక్ చదువుకున్నాడు. ఏం జాబ్ వచ్చినా కూడా వద్దనుకొని అమ్మా నాయన పేరు మీద షాప్ పెట్టుకున్నాడు. వాళ్ళ అమ్మ కోటీశ్వరు కావాలా, వాళ్ళ నాయన కోటీశ్వరు కావాలా అనుకుంటున్నారు. అన్న కూడా కోటీశ్వరుడు కావాలయ్యా, చాలా మంచోడు, అందరికీ అన్నం పెడతాడు, టిఫిన్ పెడతాడు.
అన్నా. ఓకే అన్న, బాయ్ చెప్పనా.
బాయ్ అన్న. తెనాలి రామకృష్ణ.